తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ మాసం కుంభరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ఒకవైపేమో జన్మరాశిలోని శని భగవానుడి యొక్క సంచార స్థితి. సామాన్యంగానే కొన్ని అనుకూలతలు ప్రతికూలతలు ఉంటాయి. కానీ ప్రశ్నాశాస్త్రం చెప్తున్నటువంటి అంశం ఏంటంటే మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి, కానీ వాటిని కూడా సానుకూలంగా మలుచుకోవచ్చు. ఎలాంటి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, ఎటువంటి ఇబ్బందుల్ని ఇవి కలగజేస్తున్నాయి, వీటిని మనం సానుకూలంగా మార్చుకునేటువంటి అవకాశం ఉందా అంటే అవుననే వినిపిస్తుంది. ఏమిటో తెలుసా? వ్యక్తిగతమైనటువంటి జీవితంలో మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం ఏదైనప్పటికీ కూడా ఇది సజావుగా ముందుకు వెళ్లకుండా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని పక్కదారిని మళ్ళిస్తూ ఉంటారు. అంటే మీరు చేసే ఉద్యోగం, మీరు చేసేటువంటి వృత్తి, ఈ విధమైనటువంటి స్థితిగతుల్లో మీరు ముందుకు వెళుతూ ఉంటే కొంతమంది వ్యక్తులు మాత్రం మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా వాళ్ళ యొక్క వ్యర్థ ప్రసంగాల చేత సమయాన్ని, కాలాన్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దీనివల్ల విసిగి వేజారిపోతారు. ఏం చేయాలో అర్థం కాదు, ఏమవుతుందో తెలియదు. సంఘర్షణతో కూడినటువంటి జీవన విధానంలో మీరు ఉంటారు. ప్రత్యేకించి మీ దైనందిన జీవితంలో మీ గర్భవాసాన జనించిన సంతతి అవ్వచ్చు, మీ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, వాళ్ళ దైనందిన జీవితంలో ఏర్పడుతున్నటువంటి ఇబ్బందులను కూడా మీరే పరిష్కారం చేయాల్సి వస్తుంది. వ్యక్తిగతమైన జీవితంలో కొన్ని బరువు బాధ్యతలు తీరిపోయిన తర్వాత ఎవరి జీవితం వాళ్ళదిగా ఉంటుంది. కానీ ఎవరికి సమస్య వచ్చినప్పటికీ అంతిమంగా దాని యొక్క పరిష్కారం మాత్రం మీరే చేయాల్సి రావటం, లేదా ఆ సమస్యను మీరు ఎదుర్కోవాల్సి రావటం, ఇది కూడా సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ దృఢమైనటువంటి మనస్తత్వాన్ని కలిగినటువంటి మీరు ఈ సమస్యల్ని ఖచ్చితంగా పరిష్కారం చేయటంతో పాటుగా కొంత మనసు, శరీరాన్ని కష్టపెట్టుకోవటం, బాధపడటం, మానసిక సంఘర్షణకు గురవటం ఇవన్నీ కూడా జరుగుతాయి. కానీ మీ వల్ల మీ యొక్క కుటుంబము, మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని మీరు సంరక్షణ చేసుకోగలుగుతారు. వాళ్ళకి ఎటువంటి ఆపద అపాయం కలగకుండా మీరు చూసుకునేటువంటి అవకాశం. కుంభరాశి జాతకులకి ఆర్థికపరమైన లేదా ఆరోగ్యపరమైన అంశాల్లో కొన్ని ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు అవసరం.
సాంకేతికపరమైన ఇబ్బందుల వల్ల బ్యాంకులో ఉన్నటువంటి ధనం అది ఏదో కారణంగా కొన్ని ఇబ్బందులకి, మోసపూరితమైన చర్యలకి అది గురవ్వటం, ఈఎంఐల్ని సరిగ్గా కట్టలేకపోవటం, సాంకేతికపరమైనటువంటి ఇబ్బందుల వల్ల మీ చేతిలో ధనం ఉన్న ఆ సమయానికి తగ్గట్టుగా ఆ ధనం మీకు ఉపయోగపడకపోవటం, ఇవి కూడా జరిగేటువంటి సందర్భాలు ఉంటాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల్లో మీరు తీసుకునే నిర్ణయాల్లో ఇది సఫలీకృతం అవుతుందా కాదా ఆలోచించండి. ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల్లో కూడా ఎవరికైనా ఏదైనా అప్పచెపితే ఇబ్బందులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బ్యాంకింగ్కి సంబంధించిన విషయాలు అవ్వచ్చు, ఆర్థికపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, ముఖ్యమైనటువంటి పత్రాలు అవ్వచ్చు, వీటికి సంబంధించిన విషయంలో మీరే చొరవ చూపెడితే తప్ప వీటిలో సానుకూలవంతమైనటువంటి పరిస్థితి వచ్చే అవకాశం ఉండదు. లేకపోతే సాంకేతికపరమైన ఇబ్బందుల వల్ల మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఏదైనా ఉంది. మరో ముఖ్యమైనటువంటి అంశం, ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో సరిగ్గా తినకపోవటం, ఎక్కువగా ప్రయాణం చేయటం, నిద్ర ఆహారాలు సరిగ్గా లేకపోవటం, ఈ కారణం వల్ల శరీరం నీరసమవటము, ఆరోగ్యపరమైనటువంటి అంశం తీవ్రమైనటువంటి ఇబ్బందుల పాలవటము, ఏదో తెలియని మానసికమైనటువంటి సంఘర్షణ వల్ల మిమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టుకొని ఏం చెయ్యాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడిన జీవన విధానంలోకి మీరు వెళ్ళిపోతారు. దీనివల్ల కూడా ఏదో తెలియనటువంటి మానసికమైనటువంటి సంఘర్షణ. అన్నీ చేస్తూనే ఉంటాం, ఒకవైపు ఆరోగ్య సమస్య వస్తుంది, దీన్ని అధిగమించేలోపు మరో ఆర్థిక సమస్య, ఈ రెండింటిని అధిగమించేలోపు మీ చుట్టూ ఉన్న సన్నిహితులకు వచ్చినటువంటి సమస్యని పరిష్కారం చేయటం. అంటే దైనందిన జీవితంలో ప్రతి నిమిషం మీరు బిజీగానే ఉండబోతున్నారు. ఈ సందర్భంలో మీరు చేసేటువంటి పనుల్ని చెడగొట్టడానికి మన వాళ్ళు అనుకున్న వాళ్ళు, మనకు సంబంధించినటువంటి వ్యక్తులు కొంతమంది అనవసరమైనటువంటి జోక్యం వల్ల మీరు చేయవలసిన వృత్తి, ఉద్యోగం, వ్యవహారం ఇవన్నీ కూడా వేరే బాట పట్టడం వల్ల కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం. ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి రాజకీయపరమైన రంగంలో ఉన్న వాళ్ళకి కొన్ని ప్రతిఘటనలు ఎదురైనా భగవంతుడి అనుగ్రహం ఉంటే విజయాన్ని వరించే అవకాశాలు ఉన్నాయి. దేశ కాలమాన పరిస్థితులతో సంబంధం లేకుండా జనాకర్షణకి కారణమైన శని భగవానుడు కొన్ని విషయాల్లో మీకు మేలు చేసేటువంటి అవకాశం ఉంది. కానీ పోటీ పరీక్షలు రాస్తున్నా, నిరుద్యోగులు అవ్వచ్చు, ఉన్నతమైనటువంటి విద్య కోసం పరీక్షలు రాస్తున్న విద్యార్థులు అవ్వచ్చు, ఏకాగ్రతతో కూడిన ప్రయత్నాలు చేయటం చెప్పదగినటువంటి సూచన. దైనందిన జీవితంలో మీకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో సానుకూలవంతమైన ఫలితాలు ఉన్నాయి. కొంత ఓర్పు నేర్పుతో ఉండగలిగితే మాత్రం అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతున్నట్టుగా మనం భావన చేయొచ్చు. ప్రత్యేకించి వివాహం కానటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి ఫలితాలు కూడా తప్పకుండా వస్తాయి. ప్రత్యేకించి ఇలవేల్పు దేవతా స్వరూపాలు, మీ కులదైవం, మీ ఇంటి దైవం ఇలవేల్పు దేవతా స్వరూపాన్ని ఎంత పూజిస్తే మనకు కఠినమైనటువంటి సమయంలో ఇలవేల్పు యొక్క కరుణ ఒకటి మన మీద ఉంటే చాలు, సమస్తమైన దుర్యోగాలు తొలగిపోయి సానుకూలవంతమైనటువంటి అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి మహాకాలభైరవ రక్షణ మెళ్ళో ధరించండి. సమీప ప్రాంగణంలోని పరమేశ్వరుడు యొక్క ఆలయంలో అవ్వచ్చు, మీరు కొలిసే ఇలవేల్పు దేవతాస్వరూపమైన ఆలయంలో కావచ్చు, ధూపదీప నివేదనలకు అవసరమైనటువంటి వస్తువుల్ని దానంగా ఇవ్వటం వల్ల ఇలవేల్పు యొక్క కరుణ చేత లేదా పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం చేత దుర్యోగాలన్నింటిలో కూడా ఇబ్బందులన్నీ తొలగిపోవటం వల్ల అవి మంచి యోగాలుగా మారిపోయి దైనందిన జీవితం అనుకూలవంతంగా మారేటువంటి అవకాశం కూడా లేకపోలేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.